Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే జరగడం జరుగుతుంది. ఈ వారం అయితే సంతకు వచ్చాను ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసే ముందు అయితే కంపల్సరీ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు వస్తాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే తక్కువ వస్తాయి. ఈ వారం అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ఇది రెండో ఈత అని చెప్పడం జరుగుతుంది. రోజుకి రెండు, ఉదయం రెండు సాయంత్రం రెండు చొప్పున రోజుకి నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆడదోటతో ఉంది. రేట్ అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ప్రసాద్ తెచ్చారు మన వంజంగి నుంచి ఈ ఆవుని ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మగదోటతో ఉంది ఫ్రెండ్స్. టూ మంత్స్ అయింది ఈయనని చెప్పడం జరిగింది. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు మనకి బ్రదర్. పురుషోత్తపురం నుంచి అయితే ఈ ఆవు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్, మొదటి ఈత రెండు నెలలు అన్నారు కానీ రెండు నెలలు అయితే కాదు, దగ్గర ఒక నాలుగు నెలల దూడ అయితే ఉంటుంది. వాళ్ళు టూ మంత్స్ అని చెప్తున్నారు. ఆవు అయితే మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన friends. Jersey, pure Jersey, first lactation. మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు అయితే ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, గిర్రుకు ఇది రెండవ ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో రోజుకి ఉదయం పది సాయంత్రం పది చొప్పున ఇరవై లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే యాభై ఐదు వేలు చెప్తున్నారు మన మల్లేష్ గారు. దీన్ని వాకలవలస నుంచి మల్లేష్ తెచ్చారు ఈ ఆవుని. గిరి ఫ్రెండ్స్, ఇది రెండవ ఈత, సెకండ్ లాక్టేషన్ ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. ఇంతకుముందు రెండు ఈతలు ఈనిందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ఈతల్లో పాలు అయితే ఐదు ఐదు చొప్పున రోజుకు పది లీటర్ల పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే ఎండడానికి, ఇది ఎండడానికి అయితే ఇంకా పదిహేను రోజులు అయితే టైం ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవుకైతే తోక కొంచెం కట్ అయింది, ఏదో యాక్సిడెంట్లీ ప్రమాదవశాత్తు తోక అయితే కట్ అయిందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, వంజంగి నుంచి వాసు తెచ్చారు ఈ ఆవుని. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నాడు ఆవు, ఫస్ట్ లాక్టేషన్, ప్యూర్ జెర్సీ. ఇంకా ఇరవై ఐదు రోజులు అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మొదటి ఈత కాబట్టి ఖచ్చితంగా ఇన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే చెప్పలేము. ఆవు అయితే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లేట్గా అయినా నేను స్పందించి రిప్లై అయితే ఇస్తాను.
ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, వెదుర్ల వలస నుంచి రాజశేఖర్ తెచ్చారు ఈ ఆవుని. రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. ఇది మూడు ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలోనైతే రోజుకి పదహారు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది చొప్పున. ఇంకా twenty five days one month మధ్యన అయితే ఈయన అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇరవై ఐదు రోజుల నుంచి నెల లోపు అయితే ఈనుతుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో ఐదు ఐదు చొప్పున రోజుకు పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా పది రోజులు అయితే ఈనడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ఆవైతే ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. సంతలో ఏది కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకుని కొనుక్కోవాలి. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్తున్నాను, మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు, కాకపోతే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఈ ఆవైతే చూడండి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. చాలా షార్ట్గా ఉంది జెర్సీ ఇది. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో రోజుకి ఏడు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం మూడున్నర సాయంత్రం మూడున్నర చొప్పున. ఆవైతే భలే బుజ్జిగా ఉంది, పొట్టిగా ఉంది, షార్ట్గా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, దేశీ ఆవు, నాటావు ఇది. సాహివాల్ మిక్సింగ్ అయిందని చెప్తున్నారు. ఇంక ట్వంటీ డేస్ అయితే వేయడానికి టైం అయితే ఉందని చెప్తున్నారు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. పాలు అయితే ఇంతకుముందు నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకేంటానికి ట్వంటీ డేస్ ఇరవై రోజుల టైం అయితే ఉందని చెప్తున్నారు ఆవుకి. ఈ ఆవైతే చూడండి friends, Jersey pure first lactation మొదటి ఈత. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఇంక నెల దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి. పాలు ఎన్ని ఇస్తుందనే విషయం అయితే తెలియదు కాబట్టి బ్రీడ్ క్యారెక్టర్స్, ఆవుల సైజు, లైన్ అన్నీ చూసుకోవాలి, చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ముప్పై వేలకి అయితే కొనడం జరిగిందని చెప్తున్నారు. ఇది మగదోటతో ఉంది, వన్ మంత్ అయితే ఈనిందని చెప్తున్నారు. ఇది ఆరు ఈత అని చెప్పడం జరిగింది. ఆ నాలుగు ఐదు ఆరు ఈతలు అయి ఉంటుంది, ఆరు ఈతలు అని చెప్తున్నారు వాళ్ళు. పాలు అయితే నాలుగు నాలుగు ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్రజెంట్ కరెక్ట్గా చెప్పట్లేదు క్లారిటీగా వాళ్ళు.
వేరే ఆమె అయితే ముప్పై వేలకు కొన్నారు ఒక రైతు ఈ ఆవుని. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. హెచ్ఎఫ్ ఆడదోడతో ఉంది. టూ మంత్స్ అయింది ఈయనని చెప్ప చెప్తున్నారు. Jersey cross breed friends, original Jersey కాదు, క్రాస్ బ్రీడ్. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది, రెండవ ఈత. పళ్ళు శుభ్రంగా ఉన్నాయా లేవని చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నాటు జెర్సీ క్రాస్ బ్రీడ్ ఇది. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. ఒంగోలు మగదోడతో ఉంది ఫ్రెండ్స్. వన్ మంత్ అయితే ఈనిందని చెప్తున్నారు. రేట్ అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రోజుకు ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆవుదోడ అయితే పదిహేను వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆడదోడ, జెర్సీ ఆడదోడ ఫ్రెండ్స్. ఇది గిరి క్రాస్ చూడండి, ప్యూర్ గిరి కాదు, ప్యూర్ జెర్సీ కాదు, క్రాస్ బ్రీడ్ ఇది. ఇది కూడా వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ ఆవు ఫస్ట్ లాక్టేషన్, అది మొదటి ఈత. మిక్సింగ్ ఫ్రెండ్స్, జెర్సీ గిరి మిక్సింగ్ చూడండి. జెర్సీ ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు ఈ ఆవు. ఇంకైతే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు ఫ్రెండ్స్. ఇది ఈ వారం చింతాడ సంత. ఆవులైతే పెద్దగానే రాలేదు సంతకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను లేట్గా కా రిప్లై ఇవ్వలేదనేసి అయితే మీరు కంగారు పడకండి, లేట్గానే రిప్లై ఇస్తాను. చాలామంది బ్రదర్స్ కామెంట్స్ పెడుతున్నారు, thank you. Compulsory like అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తెలంగాణ నుంచి చాలామంది కాల్ చేస్తున్నారు, రిప్లై ఇవ్వకపోయినా ఏమవ్వకండి ఫ్రెండ్స్. Thank you.